ఇక ఈ వారం ప్రపంచ వార్తల సమాహారం World News ఇప్పుడు చూద్దాం. America H one B visa నిబంధనల్లో మరోసారి మార్పులు చేసింది ట్రంప్ ప్రభుత్వం. H one B visa lottery సిస్టమ్స్ను తొలగించింది. శుక్రవారం హెచ్ వన్ బి వర్కర్ వీసాల కోసం కంపెనీలను సంవత్సరానికి లక్ష డాలర్లు చెల్లించాలని తెలిపింది. అయితే దీనిపై అమెరికా అడ్మినిస్ట్రేషన్ క్లారిటీ ఇచ్చింది. హెచ్ వన్ బి వీసా నిబంధనలు కొత్తగా అప్లై చేసుకునే వారికి మాత్రమే, ఆల్రెడీ ఉన్నవారికి కాదని తెలిపింది. విదేశాల్లో ఉన్న హెచ్ వన్ బి వీసా హోల్డర్లు వెంటనే అమెరికాకు తిరిగి రావాల్సిన అవసరం లేదని పేర్కొంది. హెచ్ వన్ బి వీసాలపై కొత్తగా ప్రకటించిన లక్ష డాలర్ల ఫీజు కొత్త దరఖాస్తుదారులకు మాత్రమే వర్తిస్తుంది, ఇప్పటికే ఉన్న వీసాదారులకు కాదని యుఎస్ పరిపాలనా సీనియర్ అధికారి క్లారిటీ ఇచ్చారు. యూరప్లోని ఎయిర్పోర్ట్లపై సైబర్ అటాక్ జరిగింది. చెక్ ఇన్, బోర్డింగ్ వ్యవస్థలకు కీలక సేవలందించే క్యాలిన్స్ ఏరోస్పేస్ లక్ష్యంగా శనివారం సైబర్ దాడి జరగడంతో నిత్యం రద్దీగా ఉండే పలు అంతర్జాతీయ విమానాశ్రయాల్లో సేవలకు తీవ్ర అంతరాయం కలిగింది. ఆటోమేటెడ్ వ్యవస్థలు వైఫల్యం చెందడంతో మాన్యువల్ చెక్ ఇన్, బోర్డింగ్ నిర్వహించాల్సి వచ్చింది. లండన్లోని హిత్రో, బెల్జియంలోని బ్రసెల్స్, జర్మనీలోని బెర్లిన్ సహా పలు యూరోపియన్ ఎయిర్పోర్టుల్లో విమాన సర్వీసులకు ఆటంకం ఏర్పడింది. దీంతో అనేక విమానాలు ఆలస్యం కాగా పలు సర్వీసులు రద్దయ్యాయి. పాకిస్తాన్, సౌదీ అరేబియా మధ్య ఇటీవల కుదిరిన వ్యూహాత్మక రక్షణ ఒప్పందంపై పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖాజా ఆసిఫ్ కీలక వ్యాఖ్యలు చేశారు. కొత్త ఒప్పందం ప్రకారం ఒకవేళ ఇండియా తమపై దాడి చేస్తే సౌదీ అరేబియా పాకిస్తాన్కు రక్షణగా నిలుస్తుందని అన్నారు. పాక్పై భారత్ యుద్ధానికి కాలు దువ్వితే ఖచ్చితంగా సౌదీ అరేబియా జోక్యం చేసుకుంటుందని, ఇందులో ఎటువంటి సందేహం లేదని అన్నారు. కొత్త భద్రతా ఒప్పందం ప్రకారం పాకిస్తాన్, సౌదీ అరేబియా రెండు దేశాల్లో ఏ దేశంపై దాడి జరిగినా దానిని రెండు దేశాలపై జరిగిన దాడిగానే పరిగణిస్తామని చెప్పారు. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ బిఎల్ఏ దాని అనుబంధ సంస్థ మజీద్ బ్రిగేడ్పై ఆంక్షలు విధించాలన్న పాక్ చైనా ప్రయత్నాలకు అమెరికా బ్రేక్ వేసింది. వాటిని ఉగ్ర సంస్థలని ప్రకటించేందుకు సరైన ఆధారాలు లేవని యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ యుఎన్ఓ భద్రతా మండలిలో యుఎస్తో పాటు యూకే, ఫ్రాన్స్ ప్రతిపాదించాయి. యుఎన్ఓలో పాక్ శాశ్వత ప్రతినిధి ఆసిమ్ ఇఫ్తికార్ అహ్మద్ మాట్లాడుతూ బిఎల్ఏ, మజీద్ బ్రిగేడ్తో పాటు ఐఐఎస్ఐఎల్కే, అల్ ఖైదా, తెహ్రీకే తాలిబాన్, పాకిస్తాన్ లాంటి ఉగ్రవాద సంస్థలు ఆఫ్ఘాన్ కేంద్రంగా సీమాంతర దాడులకు పాల్పడుతున్నాయని అన్నారు. వాటి కార్యకలాపాలను అడ్డుకోవడానికి ఈ జాబితాపై తగిన నిర్ణయం తీసుకోవాలని భద్రతా మండలిని కోరారు. కాగా యుఎన్ పన్నెండు వందల అరవై ఏడు రైజం ప్రకారం బిఎల్ఏ, మజీద్ బ్రిగేడ్కు అల్ ఖైదా, ఐఎస్ఐఎల్తో లింక్ ఉన్నట్లు సరైన ఆధారాలు లేవని యుఎస్, యూకే, ఫ్రాన్స్ పేర్కొన్నాయి.